ఈ రోజు ఉత్తర తెలంగాణలో మొట్టమొదటిసారిగా రోబోటిక్ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సను ప్రముఖ ఆర్థోపెడిక్ నిపుణుడు డాక్టర్ రాధాకృష్ణ సాగి ఆధ్వర్యంలో karimnagarలోని ఆదర్శ హాస్పిటల్లో విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Adarsh hospital managing director doctor Kariveda Satyanarayana Reddy మాట్లాడుతూ రోబోటిక్ వైద్యం కోసం ఇకపై karimnagar ప్రజలు గాని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు గాని హైదరాబాద్కు వెళ్లాల్సిన అవసరం లేదన్నారు. అత్యాధునిక రోబోటిక్ సాంకేతికతో పాటు అన్ని విభాగాల్లో అత్యుత్తమ వైద్య సేవలను karimnagarలోని ఆదర్శ హాస్పిటల్లోనే అందిస్తున్నామని తెలిపారు. ఈ శస్త్రచికిత్స ఉత్తర తెలంగాణ వైద్య రంగంలో ఒక మైలురాయిగా నిలుస్తుందని, ప్రాంత ప్రజలకు మెరుగైన మరియు నాణ్యమైన వైద్యం అందుబాటులోకి రావడం గర్వకారణమని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ఫస్ట్ టైం karimnagarలో, ప్రాబబ్లీ నార్థన్ తెలంగాణలో రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ జరిగింది ఆదర్శ హాస్పిటల్లో. We are very happy that robotic knee replacement సర్జరీని karimnagar వరకు తీసుకొచ్చి karimnagar అండ్ ఆ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలలో ఉండే వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా రోబోటిక్ సర్జరీ చేయగలుగుతున్నందుకు we are very happy. ఒకటి ఇప్పుడే ఆపరేషన్ అయింది, first time robotic knee surgery. ఇంకొక పేషెంట్ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు రెండో రోబోటిక్ నీ సర్జరీ జరగబోతోంది.